అస్మద్గురుభ్యో నమః. వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకునే భగవద్బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు. లక్ష్మి అంటేనే శ్రేష్టమైనది. వరలక్ష్మి అంటున్నాం. వరములిచ్చే లక్ష్మిని మాత్రమే కాదు, లక్ష్మీ స్వరూపములన్నిటిలో కూడా శ్రేష్టమైన స్వరూపము, మనకి ఇష్టమైన స్వరూపము అని అర్థం కూడా ఉంది. అక్కడ అమ్మవారిని ఏమని ప్రార్థిద్దాం? విష్ణుస్తుతి పరాం లక్ష్మీం స్వర్ణవర్ణాం స్తుతి ప్రియాం వరదాభయాం దేవీం వందే త్వాం కమలేక్షణే. మనమంతా అమ్మవారిని ప్రార్థన చేస్తున్నాం. అమ్మవారు ఎవరిని ప్రార్థిస్తారు? స్వామిని. అందరి కన్నులు నాపైన, నా కన్నులు మాత్రము నీపైన అంటారు అమ్మవారు ఒక చోట. దాన్ని ఆధునిక చెప్పిన మాట అది. అంటే విష్ణుస్తుతి పరాం లక్ష్మీం, అమ్మవారుట నిరంతరము విష్ణువుని స్తుతి చేస్తూ ఉంటుందట. అంటే అర్థమేమిటి? అందుకనే అమ్మవారు స్వామివారి వక్షసీమని ఏనాడూ వదిలిపెట్టదు. ఆళ్వారులు అద్భుతంగా వర్ణన చేస్తారు. అమ్మవారి ముఖం అంత ఎర్రగా ఎందుకుంటుంది ఆ స్వరూపం అంటేట, స్వామిని వదిలి ఉండలేనితనము, ఏమో ఈ ఆనందాన్ని మళ్ళీ దూరం అవుతుందేమో అన్న భావన చేత నిరంతరం అనురాగము నిండిన స్వరూపం కనుక ఎర్రబడింది అన్నాడు ఒక ఆధునిక కవి. అందుకని విష్ణుస్తుతి పరాం లక్ష్మీం. లక్ష్మి అంటే లక్ష్మ కారయతి, గుర్తు తెలిపేసేది, అంటే భగవత్తత్వం ఏమిటో తెలియజేసేది. స్వర్ణవర్ణం, అమ్మవారు బంగారు తల్లి, బంగారము వంటి వర్ణము కలిగినది. హిరణ్యవర్ణ, హిరణ్యవర్ణ అంటే హీం రటయతి, మనలో ఉండే అహంకారాన్ని తొలగించే అమ్మవారు, అలాంటి అనురాగం కలిగిన అమ్మవారు. స్తుతి ప్రియాం, స్తోత్రములయందు ఆసక్తి కలిగినది అని అర్థం కాదు, స్తుతి చేస్తేనే అనుగ్రహిస్తాను కాదు. స్తుతి ప్రియ అంటే స్తుతి అంటే శబ్దము సూక్తములు, అంటే వేద మంత్రములయందు అత్యంతమైన ఆసక్తి కలిగినది. వరద అభయాం దేవీం, అమ్మవారు వరములు ఇస్తుంది, అభయము ఇస్తుంది, రక్షణ కలిగిస్తుంది, ఇష్టప్రాప్తి చేస్తుంది. వరదాభయాం దేవీం వందే త్వాం కమలేక్షణే. ఇన్ని రకాల సన్నివేశాలన్నీ ఇచ్చి ఎక్కడైనా ముఖము లోపల ఏదైనా ఒక వేరే భావం కనిపిస్తుందా? కన్నుల లోపల ప్రశాంత చిత్తమే, అహంకారం కానీ ఇలాంటి వస్తువులన్నీ నీకు ఇచ్చాను చూసావా, నేను ఎంత గొప్పదాన్ను అన్న భావం కానీ ఎక్కడా ఉండదు. ప్రసన్నమైన ముఖమండలం కలిగినది. అందుకని కమలేక్షణే, చల్లని చూపులు కలిగిన తల్లి, అంతా ఇచ్చి అరమోట్పు కన్నులతో ఉంటుందట. ఎందుకని? అయ్యో పిల్లవాడికి ఇంకేమీ ఇవ్వలేకపోయానే అని సిగ్గుపడుతోందేమో అన్నాడు కవి ఒకచోట. అలాగే కమలేక్షణే విష్ణుస్తుతి పరాం లక్ష్మీం స్వర్ణవర్ణాం స్తుతిప్రియాం వరదాభయాం దేవీం వందే త్వాం కమలేక్షణే. చాలా సులభమైన శ్లోకము, సులభమైన పద్ధతి. రోజుకి తప్పనిసరిగా 27 సార్లు ఉదయము, 27 సార్లు సాయంకాలము చదువుకోండి. అంతేకాదు, శ్రావణమాసం గడిచిపోయినప్పటికి కూడా మంగళ శుక్రవారములలో సాయంకాలం 108 సార్లు చదువుకుని ఒక ముత్తైదువుకు కానీ ముగ్గురు ముత్తైదువులకు కానీ ఏదైనా శక్త్యానుసారము తాంబూలాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు లభిస్తాయి. ఆ ఫలితములేమిటో మీరే ఆస్వాదిద్దురు కానీ. ఒక్కసారి మళ్ళీ శ్లోకం చెప్పుకుందాం. విష్ణుస్తుతి పరాం లక్ష్మీం స్వర్ణవర్ణాం స్తుతిప్రియాం వరదాభయాం దేవీం వందే త్వాం కమలేక్షణే. స్వస్తి.